శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారసింహాయ నమః. నృసింహ ఆవిర్భావ ఘట్టు మనం ఈరోజు తెలుసుకుంటూ ఉన్నాం. పరమాద్భుతమైనటువంటి నృసింహ ఆవిర్భావ ఘట్టం అండి. దీన్ని విన్నంత మాత్రము చేత నృసింహ అనుగ్రహం కలుగుతుంది. సకలమైనటువంటి గ్రహదోషములు, దుష్టశక్తుల పీడలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి శ్రద్ధగా అందరూ కూడా పూర్తిగా వినండి. విష్ణువు ఈ స్తంభంలో ఉంటాడా అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడుగుతాడు. ఎందుకంటే విష్ణువు సర్వోపగతుడు అంటాడు ప్రహ్లాదుడు. అయితే ఈ స్తంభంలో ఉంటాడా అన్నాడు. ప్రహ్లాదుడు అన్నాడు, బ్రహ్మ దగ్గర నుండి గడ్డి పరక వరకు అణువణువులో విష్ణువు ఉంటాడు. ఈ స్తంభంలో ఎందుకున్నాడు? ఉండి తీరుతాడు, నీకు కావాలంటే చూసుకో, ఇప్పుడే ప్రత్యక్షంగా కనపడతాడు అన్నాడు. అంటే అలాంటి భక్తి, అలాంటి పరిపూర్ణ నమ్మకం ఈశ్వరుని యందు ఎవరికైతే ఉందో వాడి మాటను నెరవేర్చడం కోసం పరమేశ్వరుడు నిజంగానే వచ్చి కూర్చుంటాడండి. నేను నా భగవంతుని నమ్ముకున్నాను, నా కష్టం ఎందుకు వస్తుంది అని ఎవడైతే నిలబడతాడో ధైర్యంగా, వాడికి నిజంగా కష్టం వచ్చినా కూడా ఆ కష్టం వాడిని కదల్చలేదు, కష్టమే పారిపోతుంది. అది మనకు ఈ నృసింహ చరిత్రలో ఉన్నటువంటి ఒక గొప్ప సందేశము. ఇప్పుడే కనబడతాడా, అయితే ఈ స్తంభంలో విష్ణుడు ఉంటాడు అంటావా అని ఆవేశంతో, తీవ్ర కోపంతో హుంకరిస్తూ ఆ హిరణ్యకశిపుడు జీవకోటి చూడ శక్యం కాకుండా ఉన్నట్టి భయంకరమైనటువంటి కాంతులు వెదజల్లుతున్నటువంటి ఆ నరసింహస్వామి వారి ఆవిర్భావానికి సంభ్రమపడుతున్నట్టి ఆ స్తంభాన్ని బలంగా తన గదతో చరిచాడట. ఆ రాక్షసరాజు దిగ్గజాల దంతాలను విరిచేయగలిగిన తన బలిష్టమైన చేతితో ఒక్క దెబ్బ కొట్టాడట ఆ యొక్క స్తంభాన్ని. చిటిలి పిటిలి ఆ మహాస్తంభం ఫెల ఫెలమని భయంకరమైన ధ్వనులు చేసిందట ఆ యొక్క దెబ్బకు. 10 దిక్కుల స్తంభం చిన్నాభిన్నమైందట ఆ దెబ్బ వేయగానే. దానిలో నుంచి దేదీప్యమానమైన దివ్య తేజస్సుతో నరసింహస్వామి వారు ఆవిర్భవించినారు. ఆ నరసింహదేవుని పాదాలు చక్రం, చాపం, నాగలి, వజ్రాయుధం, మీనం వంటి శుభరేఖలు కలిగి వికసించిన పద్మాల వలె ప్రకాశిస్తున్నాయి. పీతాంబరం ధరించిన ఆ స్వామి నడుముకు చుట్టి ఉన్న మణులు పొదిగిన మువ్వల వడ్డానం ఘనఘనమని మురుగుతుంది. ఆ నృసింహుడి నడుము పిడికిలిలో ఇమిడేటంత సన్నగా ఉండి నిఘనిగ మెరుస్తుంది. వక్షస్థలం పెద్ద కొండచెరిలాగా అతి కఠినంగా విశాలంగా ఉండి ప్రకాశిస్తోంది. ఆ భీకరాకారుని గోళ్ళు వంకరలు తిరిగి వాడి తేలి రాక్షస సేనల ధైర్యాల తలను తగగోసే కొడవళ్ళలాగా ఉన్నాయి ఆ గోళ్ళు. అవి గోళ్ళు కావు, వజ్రాయుధాలు. అయినా అవి శరణాగతులైన భక్తుల నేత్రాలకు మాత్రం చకోరాలకు చంద్రరేఖలలాగా అందంగా కనిపిస్తాయి. మహోన్నతమైన పర్వత శిఖరాల వంటి ఆ నరసింహస్వామి మూర్తి బాహువులు శంఖ, చక్ర, గద, ఖడ్గ, కుంత, తోమరాది వివిధ ఆయుధాలు కలిగి ఉన్నాయి. ఆ నరసింహమూర్తి తెల్లని దేహము వెండి కొండలా ప్రకాశిస్తూ చూడడానికి శక్యం కాని విశేషమైన కాంతితో వెలిగిపోతూ ఉన్నది. ఆ నరసింహ రూపిణి అంతరంగం కరుణారసంతోనూ బహిరంగం వీరరసంతోనూ విరాజిల్లుతూ ఉన్నాయి. ఆ స్వామిని చూస్తే లోపటంతా కరుణ భక్తుల ఎడల, బయట మాత్రం శత్రువును ఆ యొక్క దుష్టులను అంతం చేయాలనేటువంటి వీరరసంతో విరాజిల్లుతూ ఉన్నాయట. దివ్య ప్రభావ సంపన్నుడైనటువంటి ఆ నృసింహ అవతారుడు ఆ విధంగా సభాస్తంభం మధ్య నుండి ఆవిర్భవించినాడు. పరమాద్భుతమైనటువంటి శ్రీ నరసింహ ఆవిర్భావ దృశ్యం చూసినటువంటి ప్రహ్లాదుడు నిశ్చేష్టుడై ఇలా అనుకున్నాడట. నరమూర్తి కాదు కేవల హరిమూర్తియుగాదు, మానవాకారము కేసరియాకారమునున్నది హరిమాయారచితమగు యథార్థము చూడన్. ఆహా, ఏమి ఈ దివ్య రూపము! ఇది మానవ రూపమా అంటే కాదు, కేవలం కేసరి రూపమా, ఒక సింహము రూపమా అంటే కాదు, రెండూ కలిసిన శ్రీహరి మాయారచితముగా ఉన్నది అనుకున్నాడు. హిరణ్యాక్షుడు చిన్నపిల్లాడు పలికినటువంటి మాటను నిలబెట్టేందుకు తాను సర్వాత్మకుడునని నిరూపించడానికి విష్ణువు ఇలా నరసింహ రూపం ధరించి నన్ను శిక్షించడానికి వచ్చాడు అని భావించినాడు. ఇక శ్రీహరి చేతిలో మరణం తప్పదు అని వాడికి అర్థమైపోయింది. అయినా సరే ఇందరి ముందు నా బలపరాక్రమాలు ప్రదర్శిస్తాను, శత్రు సంహారం చేస్తాను, విజయం సాధిస్తాను అంటూ ఆ ఉగ్రమూర్తితో యుద్ధానికి దిగాడు ఆ రాక్షసరాజు. కానీ మహోగ్ర తేజస్సు ముందు వెలవెలబోయాడు. అయినా సరే గొప్ప యుద్ధం చేశాడు. ఆ నారసింహుడు అదను చూసి జటలు జులిపించి ఒక్కసారిగా గర్జించి హుంకరించి కనుబొములు ముడచి తీక్షణంగా వీక్షించి ఆ ఉగ్రమూర్తి వికృతంగా తన నాల్కను ఆడించి ఆ రాక్షసుడిపై విజృంభించి దూకి ఒడిసి పట్టుకుని పాము ఎలుకను పట్టిన రీతిగా వాడిని పట్టడంతో గిల్ల గిల్ల తన్నుకున్నాడు. అంతా తన తొడలపై వేసి వాడి హృదయం చీల్చివేశాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు ఇచ్చిన వరాలకు భంగం కలగకుండా కేవలం నరరూపం గాని మృగరూపం గాని కానటువంటి నరసింహ రూపంతో రాత్రి గాని పగలు గాని కానట్టి సంధ్యా సమయంలో లోపల వెలుపలా కానటువంటి సభాభవనపు గడప మీద ఆకాశం గాని భూమి గాని కానట్టి తన ఊరు ప్రదేశంలో అంటే ఒళ్ళో ప్రాణం ఉన్నవి కానీ ప్రాణం లేనివి కానీ అయినటువంటి తన గోర్లతో సంహరించినాడు. అలా ఉగ్ర నృసింహస్వామి ముల్లోకాలకు గుండెల్లో గాలండా తయారైన ఆ రాక్షసరాజు హిరణ్యకశిపుడిని చంపాడు. సైనికులు అందరినీ సంహరించి సింహాసనం మీద మహోగ్ర రూపంతో కూర్చుంటే దేవతలు, మునులు, యక్షులు, ఋషులు ఎంత ప్రార్థించినా శాంతించలేదండి. ఆ రూపం చూడడానికి అందరూ భయపడుతుంటే బ్రహ్మగారి సూచన మేరకు ప్రహ్లాదుడు ముందుకు వెళ్ళి స్తుతిస్తాడు. ఆ సంస్తుతికి సంతోషించి గుణరహితుడు భగవంతుడు అయినటువంటి శ్రీ నరసింహస్వామి రోషం మాని ప్రసన్నుడై నవ్వుతూ వరం కోరుకోమంటాడు ప్రహ్లాదుని. అప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, తండ్రికి మోక్షాన్ని, తనకు సంతతము నారాయణ భక్తిని కోరాడు. తదాస్తు అని వరం ఇచ్చాడు ఆ లక్ష్మీ నరసింహస్వామి. అంతేకాకుండా మానవుడు ఈ నరసింహ అవతార అంటాడు లక్ష్మీ నరసింహస్వామి, ఈ నారసింహ అవతారాన్ని నీవు చేసినటువంటి ఈ సంస్తుతిని నిండుగా మనసులో నిలుపుకుంటే, శ్రద్ధగా వింటే వానికి పునర్జన్మ ఉండదు, కర్మబంధాలను దాటేస్తాడని చెప్పి మహారాజా ధర్మజ శుభకరమైనటువంటి నరసింహ అవతారం విహారం, హిరణ్యకశిపుని సంహారం, పుణ్యమూర్తి అయినటువంటి ప్రహ్లాదుని సంచారం మంచి మనస్సుతో విన్నటువంటి వాణ్ణి, చదివినటువంటి వాణ్ణి మానవుడు ఏ భయము కలుగునటువంటి పుణ్యలోకానికి చేరుకుంటాడని నారదు ధర్మరాజుకు చెప్పాడు. అంటే గత 7 రోజులుగా సప్తాహ విధానంలో నృసింహ చరిత్ర అనేది చదువుకునే భాగ్యం మనకు లక్ష్మీ నరసింహస్వామి వారు ఇచ్చారండి. ఎంత అద్భుతం అండి. రేపు పరమాద్భుతమైనటువంటి నృసింహ జయంతి పర్వదినము. సరిగ్గా నృసింహ జయంతికి ఒక రోజు ముందు ప్రదోషకాలంలో, ఈరోజు ప్రదోషానికే మనకు చతుర్దశి అనేది వస్తుంది. ఆ ప్రదోషకాలంలోనే మనకు పరమాద్భుతమైనటువంటి ఈ చరిత్రను తెలుసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించినాడు. ఇది చదివినా విన్నా వాడికి భయం ఉండదండి జీవితంలో, ధైర్యంగా ఉంటాడు. ఎందుకంటే ప్రహ్లాదుడు ఎంత గట్టిగా భగవంతుణ్ణి పట్టుకున్నాడో అంత గట్టిగా భగవంతుణ్ణి మనం కూడా నమ్మితే జీవితంలో ఇక తిరుగుండదు అని మనకు ఈ యొక్క నృసింహ చరిత్ర అనేది చెబుతుంది. అంతేకాదు, భగవంతుడు తనను నమ్మిన వాడి మాటను నిజం చేయడం కోసం ఎక్కడికైనా వస్తాడు, ఏదైనా చేస్తాడని కూడా మనకు ఈ నృసింహ చరిత్ర అనేది తెలియజేస్తున్నది. సమస్త లోకంలో నిండిపోయాడండి హిరణ్యకశిపుడు. ఎక్కడ అడిగి ఇక్కడ భగవంతుడున్నాడా అని చూపిస్తే, ఎందుకంటే ఆయన చెప్పాడు ప్రహ్లాదుని, ఇందుగలడందు లేడని సందేహము లేదు అన్నాడు. నా సందేహం లేదు, అణువులో ప్రతి అణువులో ఉన్నాడని చెప్పినాడు. కాబట్టి ప్రతి అణువులో పరమాణువులో కూడా పరమాత్మ నిండి పరిపూర్ణ విశ్వమంతా కూడా మహానృసింహ అవతారంగా, విశ్వ నృసింహ అవతారంగా నిండిపోయినటువంటి స్థితి నృసింహ అవతారం ఏర్పడినప్పుడు ఉంది. కాబట్టి నృసింహ అవతారం పరమోత్తమమైనటువంటి అవతారం. ప్రదోషకాలంలో పూజ చేసే అవకాశం అంటే అర్హత ఇద్దరికీ ఉందండి. ప్రదోషకాలంలో ఇద్దరికి మాత్రమే పూజ చేయాలి. ఒకటి పరమేశ్వరునికి, రెండు నృసింహస్వామి వారికి. ఈ ఇద్దరికి తప్ప ప్రదోషకాలంలో వేరే వారికి పూజ లేదు. అంటే చేయకూడదు అంటే చేసినా కూడా ఆ దేవాలయానికి వెళ్ళినా కూడా వారు కూడా వెళ్ళి ఆ కైలాసంలోనూ నృసింహస్వామి వారి దగ్గర ఉంటారు కానీ స్వయంగా ఉండరు, స్వయం ప్రకాశకులు కాదు ఆ ప్రదోష సమయంలో మాత్రమే. ఇది శాస్త్రం చెప్పినటువంటి విషయం కాదు, విషయం నేను చెప్పినటువంటి విషయం కాదు. కాబట్టి ప్రదోషకాలంలో నృసింహ ఆరాధన చేసిన వాడికి జీవితంలో ఇక తీరనటువంటి కష్టములు ఏమైనా ఉంటే తీసవతల పడేస్తారు. గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, భూత ప్రేత పిశాచాది దోషాలు, ఈ చేతబడదు గీతబడలు ఇవన్నీ ఏవి పనిచేయవండి, పారిపోతాయి అసలు. పరుగులు లంఘించుకోవడమే. నృసింహ పేరు చెబితే ఓం నమో నారసింహాయ నమః అని గుండెలు పగిలేలా ఎవరు ఒక్కసారి నామం చెబుతారో వాడికి సకలమైనటువంటి రక్షణ కలుగజేస్తాడు స్వామి. కాబట్టి అందరూ కూడా నృసింహనామాన్ని స్మరిస్తూ ఉండండి. ఓం నమో నారసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నృసింహ స్వామిని నమః. ఇంత అద్భుతంగా చదువుకునేటువంటి భాగ్యాన్ని, వినేటువంటి భాగ్యాన్ని, చెప్పేటువంటి భాగ్యాన్ని నాకు ఇచ్చినటువంటి ఆ లక్ష్మీ నృసింహస్వామి నా కులదైవానికి శిరసా ప్రణమిల్లుతూ ఆ పాదాలకు నమస్కారం చేస్తూ ప్రహ్లాద ఆవిర్భావము, నృసింహ చరిత్ర, ప్రహ్లాద చరిత్ర, నృసింహ ఆవిర్భావము సంపూర్ణమైపోయినది. పరమేశ్వర పాదచరణారవిందార్పణమస్తు. తప్పులుంటే క్షమించబడుదునుగాక, ఒప్పులన్నీ కూడా ఈశ్వరుడు స్వీకరించి మనల్ని అనుగ్రహించుగాక. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈ సప్తాహ పారాయణ ద్వారా ఏదైనా ఫలితం వచ్చేది ఉంటే ఆ ఫలితాన్ని మన సైన్యానికి ఇచ్చి, ఎందుకంటే పోరాట సమయం, శత్రుదేశము మన మీదికి పోరాటానికి కాలు దువ్వుతుంది. ఈ సమయంలో మన సైన్యానికి ఆ శక్తినిచ్చి, మన దేశ నాయకులకు, ఆ యొక్క ఆర్మీ వారికి, ఆ యొక్క నావీ సిబ్బంది వారికి అందరికీ కూడా ఆ శక్తినిచ్చి, ఆ నృసింహ అనుగ్రహం కలిగి యుద్ధంలో విజయం కలిగేలా, చండ ప్రచండంగా ఆ యొక్క శత్రుదాడిని ఎదుర్కొనేలా ఆ శక్తిని ఇవ్వమని మనసారా కోరుకుంటూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.